Hyderabad శామీర్పేటలో చాకచాక్యంగా ఎస్ఓటీ అధికారులు దాడులు నిర్వహించారు. పోతాయిపల్లి గ్రామంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి సురభి భీమరావును కొందరు టార్గెట్ చేసి దోపిడీ చేసేందుకు ప్లాన్ నిర్వహించారు. ఇంతలో ఎస్ఓటీ అధికారులు దోపిడీ ముఠాలు పట్టుకుని స్టేషన్కు తరలించారు. పోలీసుల అదుపులో ఉన్న నలుగురు నిందితుల చింతల రామ్రెడ్డి, సలీం, భూమయ్య, శ్రీనివాస్ను విచారిస్తున్నారు. కాగా మరో పది మంది నిందితులు పరారీలో ఉన్నట్లు పోలీసులు గుర్తించి దర్యాప్తు ముమ్మరం చేశారు.
అను రెసిడెన్సీ అని సిక్స్త్ ఫేజ్ కూకట్పల్లిలో ఉంది. దాంట్లో పద్నాలుగు మంది వ్యక్తులు ప్లేయింగ్ కార్డ్స్ ఆడుతుంటే ఎస్ఓటి వారి సహకారంతో లోకల్ పోలీస్ కలిసి రైడ్ చేయడం జరిగింది. రైడ్ చేసి వాళ్ళ దగ్గర లక్ష యాభై ఆరు వేల ఆరు వందల యాభై రూపాయలు సీజ్ చేసి దాంతోపాటు పదమూడు సెల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ మీద చట్టరీత్యా చర్య తీసుకోవడం జరిగింది. అను రెసిడెన్సీ అని సిక్స్త్ ఫేజ్ కూకట్పల్లిలో ఉంది. దాంట్లో పద్నాలుగు మంది వ్యక్తులు ప్లేయింగ్ కార్డ్స్ ఆడుతుంటే ఎస్ఓటి వారి సహకారంతో లోకల్ పోలీస్ కలిసి రైడ్ చేయడం జరిగింది. రైడ్ చేసి వాళ్ళ దగ్గర లక్ష యాభై ఆరు వేల ఆరు వందల యాభై రూపాయలు సీజ్ చేసి దాంతోపాటు పదమూడు సెల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ మీద చట్టరీత్యా చర్య తీసుకోవడం జరిగింది.